శ్రీమాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. శుభ శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ ప్రతి ఒక్కరూ కొత్త గాజులను కొంటూ ఉంటారు. ముత్తైదువులకు ఇచ్చేందుకు, తమ ఇంటిలో స్త్రీలందరూ ధరించేందుకు కొత్త గాజులను కొంటారు. గాజులు ఆరోగ్యపరంగా చాలా మంచిదని పెద్దలు అంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా కాక భర్త సౌభాగ్యం కోసం, భర్త శ్రేయస్సు కోసం, ఆయుష్ కోసం కూడా గాజులను వేసుకుంటూ ఉంటారు. స్త్రీలు కుడి చేతి కన్నా ఎడమ చేతికి గాజు ఎక్కువ వేసుకోవాలని పెద్దలు అంటూ ఉన్నారు. భర్త మాట వింటారని ఆచార్యులు గారు చెప్తుంటే విన్నాను. అదృష్టం తెచ్చే రంగులు. ఏ రాశి వారికి ఏ రంగులు గాజులు వేసుకుంటే అదృష్టం వరిస్తుంది? రాసుల వారు రాసి పెట్టుకోండి. మీరు మీ రాశికి సంబంధించిన గాజులని తెచ్చుకోండి. మేషరాశి వారు ఎరుపు, వృషభ రాశి వారు బంగారు రంగు, మిథున రాశి వారు పింక్, కర్కాటక రాశి వారు నారింజ, సింహరాశి వారు ఆకుపచ్చ, కన్య రాశి వారు పర్పుల్ కలర్, తులారాశి వారు లేత ఆకుపచ్చ, వృషభ రాశి వారు, ధనస్సు రాశివారు పసుపు, మకర రాశివారు ఏవైనా రెండు రంగులు, కుంభరాశివారు డార్క్ కలర్, ఏ కలర్ అయినా సరే, మీనరాశివారు నారింజ. ఇవి అదృష్టాన్ని తెచ్చే రంగులు. ప్లీజ్, అక్షరాల ఆణిముత్యం ఇది. అక్షరాల ఆణిముత్యాలకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోలు చేస్తున్నారు, లైక్ చేస్తే నాకు సంతోషం. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.